అప్పుడు కర్నూలు కమలబేరి కాంటెస్ట్ పెట్టారు కదా, అప్పుడు నేను వచ్చాను, మీ అచీవ్మెంట్ కూడా తీసుకున్నాను.
ఆ! ఆ!
అప్పుడు మీరు ఎల్ఎం అంటే ఏంటి, ఎల్ఎం సర్వీస్ చేసేది ఎలా ఉంటుంది అనేది కాన్సెప్ట్ మీద అప్పుడు ఒక ఆర్టిస్ట్ పిలిచి కండక్ట్ చేయించారు.
ఆ! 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 అవును. అవును.
అది చాలా బాగా అనిపించింది, మోటివేషన్గా అనిపించింది.
ఆ! నాటిక.
అప్పుడు ఒక అతను ఆనందో ఏమో పేరు ఉంది సార్, అతను కూడా బాగా చేశాడు ఎల్ఎంగా పర్ఫార్మెన్స్ చేసి మీరు చాలా బాగా చేశారని కూడా
హ్మ్. ఆ! అవును. ఏజెంట్‌గా ఏజెంట్ రోల్ చేశాడు ఆ అబ్బాయి. అవును.
ఉమ్, చాలా బాగుంది.
శ్రేయోభిలాషి స్కిట్‌లో.
ఉమ్, అవును, చాలా బాగా అనిపించింది.
ఆ!
అప్పటి నుంచి ఎల్ఎంగా అంటే సొసైటీలో ఇలా ఉండాలి, ఒక ఫ్యామిలీకి సపోర్టింగ్గా ఉంటాడు, బంధువులు లేకపోయినా కూడా బ్యాంక్ తరఫున ఒక ఏజెంట్ వచ్చి మీ ఫ్యామిలీని సేవ్ చేస్తాడు అనేది చాలా బాగా వచ్చింది.
ఓకే. ఓహ్! మీరేం చేస్తారు?
నేను
ఆ! గ్రూప్స్ ప్రిపేర్ ఆ! ఏ బ్రాంచ్ గుంతకల్లా?
నెక్స్ట్ మంత్ లేదు సార్, నన్ను
నంద్యాల. ఓకే. ఆ!
నెక్స్ట్
ఓకే. ఎలా ఉంది? ఢిల్లీ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. నిన్న వెదర్ చూసి అంత బాగా అనిపించి స్పీచ్ చేయాలని నేనే ముందుగా వచ్చాను సార్.
హ్మ్.
ఇంతవరకు ఎప్పుడు స్పీచ్ చేయలేదు.
అవునా? ఆ!
ఫస్ట్ టైం ఇలా ఇంత చేసిన తర్వాత నేను చెప్పకపోతే నాకు సాటిస్ఫై అనేది ఉండదు అనేసి వచ్చి జాయిన్ అయ్యాను.
ఆ! ఆ! ఓకే. గుడ్.
చాలా బాగా అనిపించింది సార్.
ఆ!
సోషల్ మీడియాలో మన సంక్రాంతికి సంబంధించి సంక్రాంతి ఇలా ఉంటుందని ఇక్కడ వీడియోలు పెట్టాను. ఆ వీడియోలు పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి వీడియోలు ఇక్కడ లైవ్ చూసాను అనిపించింది నాకు.
ఆ! <laughs> అదే.
సోషల్ మీడియా సంక్రాంతి సంబరాలు చాలా బాగా ఎంజాయ్ చేశాను సార్.
ఆ! గుడ్.